హాయ్ అండి. ఇది రీసెంట్గా నేను పోలీస్ స్టేషన్ నుంచి రిటర్న్ వస్తుండగా, సో దగ్గరలో వచ్చేసాను. మొత్తానికి నేను ఆ రోజు జర్నీ వచ్చేసి 110 కిలోమీటర్స్ రావడం పోవడం 200 కిలోమీటర్స్ అండి. సో నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి వస్తుండగా దారి మధ్యలో కొంచెం యాక్సిడెంట్ జరిగింది. సో వెంటనే డాక్టర్ గారికి హాస్పిటల్లో చూపిస్తే అది లోపల బోన్ ఫ్రాక్చర్ అయింది అండ్ బయట కూడా కొంచెం గాయం అయిందనేసి అన్నారు. సో కంప్లీట్గా నేను 1 వీక్ నుంచి నడవలేకపోతున్నానండి. బెడ్ రెస్ట్ తీసుకోవాలనేసి అన్నారు డాక్టర్ గారు. అండ్ ఇది వచ్చేసి హాస్పిటల్ మనకు మహబూబాబాద్ అండి. Chandrasekhar doctor multi speciality hospital అండి. ఇది చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ ట్రీట్మెంట్ కూడా చాలా బాగా చేశారండి. అండ్ డాక్టర్ గారు నాకు ఇప్పుడు సెకండ్ టైం రమ్మన్నారు. వచ్చానండి. ఇవాళ ఇది ఇక్కడ కట్టుకట్టాలనేసి అన్నారు. సో అదే ప్రాసెసింగ్ నడుస్తుందండి ఇప్పుడు. అండ్ కంప్లీట్గా డాక్టర్ గారు ఒక 45 డేస్ వరకు బెడ్ రెస్ట్ తీసుకోవాలి, కాళ్ళ మీద ప్రెజర్ పెట్టకూడదు అనేసి అంటున్నారండి. సో ఇన్ని రోజులు ఒకే చోట ఒకే దగ్గర ఉండాలంటే కొంచెం ఇబ్బందిగా ఉన్నది. సో ఇలాంటి గాయం నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అండి జరగడం. సో భగవంతుడి దయ వల్ల అండ్ మీ బ్లెస్సింగ్స్ వల్ల మంచి జరగాలని కోరుకుంటున్నాను.